హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక చిటికెలో ఒక్క నిమిషంలో పల్లీ చట్నీ ఎలా చేసుకోవాలో చూపెడతాను. ఈ పల్లీ చట్నీ మనకు
మనకు ఈ పల్లీ చట్నీ మన దోశల్లో కానీ, ఇడ్లీల్లో కానీ, ఉప్మాలో కానీ, దేంట్లో అయినా కానీ చాలా బాగా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మల్టీపర్పస్ అనమాట చట్నీ.
జస్ట్ ఎస్పెషల్లీ బ్యాచిలర్స్కి అయితే ఇది చాలా బాగా పనిచేస్తుంది. జస్ట్ ఒక్క నిమిషంలో పల్లీ చట్నీ ఎలా చేయాలో చూపెడతాను. అలా వీడియోలోకి వెళ్ళిపోదాం. పిడికెడు పల్లి విత్తనాలు, జస్ట్ ఒక కప్పు పప్పు గింజలు అండ్ ఒకటి ఒక రెండు పచ్చిమిర్చీలు, అలాగే ఒక గార్లిక్ యాక్చువల్లీ తెల్లగడ్డ. ఓకే, దీని అండ్ ఒక స్పూ ఒక ఒక స్పూన్ సాల్ట్. ఓకే, ఈ ఫ్రెండ్స్ కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనం దీన్ని జస్ట్ మిక్సీలో వేసుకొని పల్లీ చట్నీ రెడీ చేసుకుందాం. చూసారా, ఇవి పల్లీ చట్నీ, పల్లి విత్తనాలు, పప్పు, దీనికి సరిపడా వెల్లు వెల్లుల్లిపాయ అండ్ మన పచ్చిమిర్చి. జస్ట్ దీనికి సరిపడా జస్ట్ ఒక్క స్పూను మాత్రమే సాల్ట్ వేసుకోండి. ఓకే, జస్ట్ ఒక టీ స్పూన్ ఒక స్పూను are ఒకటిన్నర టీ స్పూను సాల్ట్. ఓకే, ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసి పల్లీ చట్నీ రెడీ చేసుకుందాం. జస్ట్ ఒక్క నిమిషం ఫ్రెండ్స్, అంతే. ఇదంతా జస్ట్ స్పెషల్లీ బ్యాచిలర్స్కు మనం దోశల్లో కానీ, ఇడ్లీల్లో కానీ, రవ్వ దోశలో కానీ, దేంట్లో వేసుకోవాలన్నా కానీ ఒక్క నిమిషంలో రెడీ అవుతుంది ఫ్రెండ్స్. Very quick. Okay, చూసారా? హాయ్ ఫ్రెండ్స్, చూసారా? ఇట్లా మనము పొడిగా చేసుకుని మిక్సీలో వేసుకొని పల్లి విత్తనాలు, పప్పు గింజలు, మిర్చి, వెల్లుల్లిపాయ వేసుకుని ఇలా పేస్ట్ లెక్క చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి ఫ్రెండ్స్. మనకి ఎనీ దోశల్లోకి కానీ ఇడ్లీలోకి కానీ మనకు చట్నీ బాగుండాలంటే కొద్దిగా గట్టిగా ఉంటేనే బెటర్. కొంతమంది కొంతమంది పల్చగా ఇష్టపడతారు, కొంతమంది గట్టిగా ఇష్టపడతారు. నేనైతే కొద్దిగా గట్టి చట్నీ ఇష్టపడతాను. చూశారు కదా, ఇట్లా పేస్ట్ మాదిరిగా చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా దీనికి సరిపడా కొద్దిగా వాటర్ యాడ్ చేయండి. ఓకే, దీనికి సరిపడా వాటర్ యాడ్ చేయండి. దీనికి సరిపడా వాటర్ యాడ్ చేసుకుని వాటర్ సరిపోయే వాటర్ యాడ్ చేసుకుని దీనికి వాటర్ మిక్స్ చేసుకుని బాగా ఇట్లా కలుపుకోండి. ఎందుకంటే కొద్దిగా మనకు పిండి పిండిగా అట్లా ఉండకుండా నీట్గా వస్తుంది. బాగా కలిపిన తర్వాత ఇట్లా జస్ట్ ఇంకొకసారి మిక్సీలో వేసుకోండి.
చూసారా ఫ్రెండ్స్, ఎలా చట్నీ మన చట్నీ ఎలా మెత్తగా గట్టిగా ఎలా వచ్చిందో చూసారా? ఇది మనం మిక్సీలో వేసుకున్న తర్వాత దీన్ని తీసేసి ఒక బౌల్లో వేసుకోండి. బౌల్లో వేసుకున్న తర్వాత బ్యాచిలర్స్ అయితే ఓపిక ఉంటే తిరుగువాత పెట్టుకోండి, ఫ్యామిలీస్ అయితే ఓపిక ఉంటే తిరుగువాత పెట్టుకోండి, లేకపోతే లేదు, మీ ఇష్టం అది. చూసారా ఎలా మెత్తగా ఎట్లా ఎట్లా వచ్చింది చూసినారా? అది సేమ్ మన మన రోల్లో వేసినట్టు, ప్లస్ మనము పచ్చడి రోల్లో వేసు వేసుకుంటాం కదా, ఆ టైప్ వస్తుంది అనమాట ఇదంతా. చూసారా? తీసుకొని చూసారా ఎలా మెత్తగా ఎట్లా ఉందో చూసారా? ఇట్లా ఉండాలి. బ్యాచిలర్స్ అయితే అట్లనే తినేయచ్చు, ఫ్యామిలీస్ అయితే ఓపిక ఉంటే తిరుగువాత వేసుకొని తినండి.
మనము ఈ పల్లీ చట్నీ మిల్లెట్ ఇడ్లీ ఇడ్లీ ఉందండి, ఇడ్లీతో టేస్ట్ చేసి చూద్దాం పదండి. ఓకే,
మనము ఫ్రెష్గా పల్లి చట్నీ చేసుకున్నాం కదా, ఫ్రెష్ పల్లి చట్నీలోకి ఇది మిల్లెట్ చట్నీ చేసుకున్నాండి ఈరోజు మిల్లెట్ ఇడ్లీ. మీకు మిల్లెట్ ఇడ్లీ ఎట్లా తయారు చేసే విధానం చెప్ప కావాలంటే మిల్లెట్ ఇడ్లీ ఎట్లా తయారు చేస్తారో నాకు కామెంట్ పెట్టండి, నేను మిల్లెట్ ఇడ్లీ తయారు చేసే విధానం కానీ చెప్తాను మీకు. మనము ఫ్రెష్ పల్లీ చట్నీలోకి మిల్లెట్ ఇడ్లీ తీసుకొని ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం ఈ పల్లీ చట్నీ. ఎప్పుడైనా కానీ ఇడ్లీలోకి, దోశలోకి, ఉప్మాలోకి తిన్నా కానీ పల్లీ చట్నీ ఫ్రెష్గా ఉండాలండి. ఫ్రెష్గా ఉంటేనే మనకు టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. టేస్ట్ అయితే వచ్చిందండి, అదిరిపోయిందండి, టేస్ట్ అదిరిపోయింది నిజంగా అండి. నేను చెప్పినా కదా ఇందాక వీడియోలో, నేను చెప్పిన విధానంలో చేసుకోండి. టేస్ట్ అయితే పల్లీ చట్నీ టేస్ట్ టేస్ట్ వచ్చిందండి, టేస్ట్ అదిరిపోయింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, పల్లీ చట్నీ ఫ్రెష్ ఉండాలా. ఎట్లా నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఎన్నో వీడియోల కోసము సబ్స్క్రైబ్ చేసుకోండి.